5-6 గంటలు గడిచిన తర్వాత Y.S. రాజశేఖర్ రెడ్డి చనిపోయాడని అందరూ అనుకున్నారు. సో మొత్తానికైతే 25 గంటల తర్వాత ఆచూకీ తెలిసింది, ముక్కలు ముక్కలైన శవాలు, హెలికాప్టర్ ప్రమాదానికి గురైంది మిత్రులారా. సో Y.S. రాజశేఖర్ రెడ్డి ఉంటే తెలంగాణ రాకపో, కేసీఆర్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాకపో, రేవంత్ రెడ్డి కూడా ఉండే పరిస్థితి లేదు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం మిత్రులారా. నిన్నటి రోజున విజయవాడలో kirankumarreddy, మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి kirankumarreddy Y.S. రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదం గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది మిత్రులారా. సో ఆ వ్యాఖ్యలు ఏంటో మీరు చూసే ముందు ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సెప్టెంబర్ 2, 2009 సంవత్సరంలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Y.S. రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదానికి గురైంది. దాదాపు 25 గంటలు శ్రమించి, అంటే ఎక్కడ యాక్సిడెంట్ అయింది ఆ హెలికాప్టర్ అనేది దొరకబడటానికి 25 గంటల సమయం పట్టింది మన ప్రభుత్వానికి. కారణం ఏంటంటే విపరీతమైన వర్షం, దాదాపు 24 సెంటీమీటర్ల వర్షపాతం అక్కడ. సో దాని కారణంగా కొంత వెతకడం అనేది ఆలస్యమైంది. సో ఆచూకీ తెలియడం అనేది బేగంపేట విమానాశ్రయానికి ఉన్ని ఈ యొక్క యాక్సిడెంట్ జరిగిన హెలికాప్టర్కు 9:35 సంబంధాలు తెగిపోయినాయి. అంటే ఈ యొక్క సమాచారం అనేది అందలేదు. సో ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఓ 5-6 గంటలు గడిచిన తర్వాత Y.S. రాజశేఖర్ రెడ్డి చనిపోయాడని అందరూ అనుకున్నారు. సో మొత్తానికైతే 25 గంటల తర్వాత ఆచూకీ తెలిసింది, ముక్కలు ముక్కలైన శవాలు. సో హెలికాప్టరు ప్రమాదానికి గురైంది మిత్రులారా. సో ఇది 2009 సెప్టెంబర్ 2 రచ్చబండ కార్యక్రమం చిత్తూరు జిల్లాకు ఈ యొక్క బయలుదేరిన క్రమంలో ఈ సంఘటన జరిగింది Y.S. రాజశేఖర్ రెడ్డి. సో Y.S. రాజశేఖర్ రెడ్డి ఉంటే తెలంగాణ రాకపో, అది నో డౌట్. అందులో కేసీఆర్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాకపో, తెలంగాణ రాకపో, ఇవాళ ఈ యొక్క రేవంత్ రెడ్డి కూడా ఉండే పరిస్థితి లేదు. సో మొత్తానికి అయితే మిత్రులారా ప్రమాదం గురించి kirankumarreddy చాలా సంచలన వ్యాఖ్యలు చేసిండు. సో ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డిని కూడా ఆ హెలికాప్టర్లో రమ్మని చెప్పిండు రాజశేఖర్ రెడ్డి. కానీ kirankumarreddy ఏదో అనివార్య కారణాల వల్ల నేను పోలేకపోయినా, ఒకవేళ నేను కనుక ఆ హెలికాప్టర్లో పోతే ఖచ్చితంగా నేను కూడా చచ్చిపోయేటోడిని అని చెప్పిండు. ఆ తర్వాత సోనియా గాంధీ ఒక రోజు రాత్రి 12 గంటలకు ఫోన్ చేసి మీరు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టాల్సి వస్తుందని ఆవిడనే కిరణ్ కుమార్ రెడ్డిని అడిగితే ఓకే అని చెప్పి అన్నాడు, ముఖ్యమంత్రి అయ్యిండు అని చెప్పేసి కూడా చాలా సంచలన వ్యాఖ్యలు నిన్నటి రోజున విజయవాడలో చేసిండు. సో మొత్తానికైతే 10 సంవత్సరాలు అయితే విభజన అయింది, కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను అంటే ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణకు మధ్యలో ఉన్న కొన్ని సమస్యలను కేంద్రం పరిష్కరిస్తుందని ఆశిస్తున్నా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా kirankumarreddy మాట్లాడాడు. సో kirankumarreddy మాట్లాడిన ఈ యొక్క మాటలు చాలా హాట్ టాపిక్ గా మారినాయి, చాలా వైరల్ గా మారినాయి మిత్రులారా. రకరకాలుగా అనుకున్నారు Y.S. రాజశేఖర్ రెడ్డి మరణం పట్ల రకరకాలుగా, దీని వెనుక వేరే ఒక వ్యాపారవేత్తలున్నారని, మరి దీని వెనుక రాజకీయ నాయకులు ఉన్నారని రకరకాలుగా అనుకున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఇది యాక్సిడెంట్, వాతావరణం మంచిగా లేకున్నా కూడా హెలికాప్టర్ పోవడం వల్ల జరిగిన యాక్సిడెంట్ అనేది లాస్ట్ కు ధృవీకరించబడింది మిత్రులారా. ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.